సరే బాబా, ఎవరికి కష్టం చేరవచ్చాది? చిన్నపై చింతకాంతుడవై నువ్వు కుర్చీపైన కూర్చున్నావు బావా, ఏ బాధలు వచ్చాయి బావా?
ఆ వీరసేన మహారాజా, ఏ బాధలు వచ్చాయి, ఏ కష్టం వచ్చింది అంటున్నావా?
అవును.
ఏ బాధ లేవు, ఏ కష్టం లేదు.
ఒరేయ్ ఇక్కడ నుండి
ఇక నుంచి నీవు నీ భార్య ఊరు బయట ఏడు మూటల బావి కాడ బావి కట్టకు కమ్మల గుడిసె వేయించాను. ఇక నుంచి మీరిద్దరు రేయ్ మాకింత జీతం ఉండాలి.
ఆ.
ఏంటి మాకింత జీతం ఉండాలి ఒరి వీరసేన.
వీరసేన
అవును, నేను చెప్పిన పనులు చెయ్యాలి ఒరి వీరసేన. నేను చెప్పిన
చెప్పిన పనులు చెయ్యాలి వీరసేన,
నీవు పారబట్టి పని చెయ్యాలి ఒరి
పారబట్టి పనులు చెయ్యాలి వీరసేన,
నువ్వు ఎద్దును బట్టి వ్యవసాయం చెయ్యాలి ఒరి వీరసేన. ఎద్దును బట్టి
ఎద్దును బట్టి యుద్ధం చెయ్యాలి. బావా బావా బావా
బయటికి వెళ్ళి మాట్లాడతారు వీరసేన. బయటికి వెళ్ళి ఆ నేను చెప్పిన పనులు చెయ్యాలి ఓరి వీరసేన. నేను చెప్పిన బావ ఎవ్వరు నాకు, చెల్లె ఎవ్వరు నాకు ఎదిరించి మాట్లాడితే నీ చెల్లెల ప్రాణం బోధిస్తారా ఒరి వీరసేన. చెల్లెల ప్రాణం బోధిస్తారా. ఒరేయ్ బయటికి వెళ్ళి నీ భార్య నీవు బాయి గడ్డ కాన్నే ఆన్నే ఉండండి.
బావా
ఒక పూట రోజు ప్రధానులతో అన్నం పంపుతాను. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా, అన్నా ఈ పండుగ వచ్చింది, బావా ఈ పండుగ వచ్చింది, మేము వస్తున్నాను అంటే రమ్మంటే రావాలి. ఒకరోజు ఉండాలి, మళ్ళీ పోవాలి అడవికి. అడవిలో ఆనే ఉండాలి.
బావా, నన్ను చిన్ననాడు చందిక సాది పెంచి మీ చెల్లిని పెట్టి నాకు పెళ్లి చేసి
అవునయ్యా.
చేడు చెలికలగాడి పొమ్మనిగా చెప్తున్నావా బావా? ఆ మాట ఎట్లా వచ్చినాదో ఓ బావా గారు,
టమాటా ఎట్లా వచ్చే బావో
ఓ బావా నాకు తల్లి తండ్రి లేకపాయే ఓ బావా, అయ్యో బావా,
ఓ బావా
నాకు తల్లి లేదా తండ్రి లేదాయే బావయ్యా. బావా
బావయ్యా
నీవు కొడితే బావయ్యా పోవాలే బావయ్యా,
నీవు కొడితే బావయ్య ఆడబోవాలి బావయ్యా.
నన్ను కొట్టి తెచ్చానికి తీసుకోరాదు బావయ్యా.
యాయ్
అయ్యో బావా, నన్ను చిన్ననాటి తండ్రి సాకున్నావో అయ్యా
చిన్ననాడు కల్లా దాదుకున్నావు బావయ్యా.
నిన్ను మేనత్త కొడుకుని మేన బావాని బావయ్యా.
మేనత్త కొడుకుని మేన బావాని బావయ్య.
బావా నాకు తల్లిదండ్రులు లేకపాయ, గుర్తున్న చుట్టాలు లేకపాయ, నీ దగ్గర బాంధవు లేకపాయ బావా. నేను ఇక ఎక్కడికి వెళ్ళిపోవాలి బావా, వద్దు బావా.
నీ ధర్మశాస్త్రాలు చాలించండి. మేము చెప్పిన ప్రకారంగా మరి జీతం ఉండి పనులు చేసినా సరే, లేకుంటే నీ భార్య నీ పిల్లలు నీవు ఎక్కడన్నా వెళ్ళి అడుక్కొని తిని బతకండి.
దేవి దుర్గమణి, మీ అన్న గోవింద మర చూశావా? అనరాని మాటలు అన్నాడు. కాళ్ళ పైన పడితే కాలుతో తన్నుతున్నాడు, కడుపులో తల పెడితే చేయితో గుద్దుతున్నాడు. దేవి ఇది న్యాయమైన దేవి.
స్వామి, అకటా మన గతి ఎంత అయని బ్రహ్మ రాసిన రాత తప్పదు, తల్లి నోసిన నోము తప్పదు. స్వామి, ఇది ప్రారాబ్ధ కర్మము.
అవును.
ఒరే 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 వీరసేనిగా, ఏమే దుర్గమణి, ఇదిగో
అక్క
అమ్మా
ఒక చిప్పమిస్తున్నాను. ఇది ఒక్క రోజు నా పేరు చెప్పుకొని ఈ ఇల్లు అడక తిని ఆ బాయిగడ్డ మీదికి వెళ్ళండి. ఇదిగో.
అక్క అక్క సువర్ణక్క, నన్ను అన్నమడుకొని తినమంటున్నావు అక్క. తోడబుడ్డ తమ్ముళ్ళకి సాది పెంచి నన్ను అనరాని మాటలు అంటున్నావు అక్క.
అవును, మీ అయ్య జాగిరి ఉన్నదా, నీ అమ్మ జాగిరి ఉన్నదా? ఎప్పుడు చేసి పెట్టన్నా? సుఖోప్రాయంగా భర్త భార్యలు బతుకుతారా? వెళ్ళిరా వెళ్ళు, గెట్ అవుట్.
స్వామి ప్రాణేశ్వర, వీరసేన మహారాజా, రాత రాజ మేరదామంటే కర్మ కట్టెలు మోపిస్తాదట.
ఆహా,
రాజాని రాజులు వాళ్ళు, మనకేమున్నది? నీవేమో పేదవాడివి, పేదవాడికి ఇచ్చి నా తల్లిదండ్రులకి పెళ్లి చేశారు.
అవునవును. ఆహా,
పెళ్లి చేసుకున్న సంబరమే ఉన్నది. మనకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కవల పిల్లలు ఉన్నారు.
అవును.
బావి కాడి వెళ్ళినట్లయితే మన కొడుకుని మన బిడ్డని ఎంత బాధ పెడతాదో.
ఆం
ఇక నా వారి అతిగతి చూడమైతిమి. స్వామి, వాడవాడలా వీధి వీధులు తిరిగి ఇంటికింత అన్నం అడుక్కోనైనా తిని బావి కాడికి వెళ్ళడమే కర్తవ్యము.
ఆం
హకటా మన జన్మ వ్యర్థమాయగా, మన సకల సుఖములు వాసిపోయగా,
మన జన్మమే
సకల సుఖములు
వాసిపోయనా,
ఆడేటి ఆటలన్నీ అడవులకేనా, పాడేటి పాటలన్నీ పశువులకేనా.
ఏటి ఆటలన్నీ అడవిలకేనా,
పాడేటి పాటలన్నీ పశువులకేనా?
పాటలన్నీ
నాదా నాదా.
అక్కడ మన జన్మమెంత ఆయనా
మన సకల సుఖములు వాసిపోయేనా.
సకల సుఖములు పాసిపోయనా.
ప్రాణేశ్వర, ఇక వాడవాడ తిరిగి ఇంటి కింద అన్నం అడుక్కొని డబ్బులేని అడుక్కొని మనం చేని చిలకల కాడి వెళదాము.
ఆ. వెళదాం ప్రాణేశ్వర.
దేవి, ఈ చేతితోని ప్రజలకు ఎంతో మందికి దాన ధర్మములుగా పంచిపెట్టాడు దేవి.
అవును
అందరు ధర్మం చేయండి. కమ్మలున్నా, గొట్టాల గొలుసున్నా, ముక్కు పుల్లలున్నా, పైసలున్నా, గడియారాలున్నా, సెల్లులున్నా ఏదైనా ధర్మం చేయొచ్చు.
చేయండి అవ్వా,
ఈ ఊళ్ళోకి
అవును స్వామి.
బంగారు తల్లి మాటినండి.
వెళ్ళి అన్నం అడగటానికి నాకు చేతులు ఎట్లా వస్తాయి దేవి?
ధరణిలో కొందరు ధనవంతులైరి, ధరణిలో కొందరు ధనవంతులైరి, దరిద్రులు కొందరు తగిలింది.
అవును,
జగజగ మెరిసేటి వస్త్రములు కొందరికి గుడ్డ పేగులు లేక కొందరుంది.
అవును
ఎవరి ప్రాప్త లిక్తములు ఎట్లు గలదో కాలమ్మును ఒక రీతి గడవబోదు స్వామి. స్వామి, ఎవరి గతి ఎటులానున్నదో ఈశ్వరుని గెరుగా దేవా, ఎవరి ప్రాప్త ఎటులానున్నదో,
ఎవరి గతి
ఈశ్వరుని దేవా, ఎవరి గతి ఎటులానున్నదో,
ఎవరి గతి ఎటులానుందో వెగసి వెగసి పడుటే గాని
ఎవరి గతి ఎటులానుందో వెగసి వెగసి పడునే గాని
సృష్టికైనా విష్ణుమూర్తి సుఖముగాను ఇంటిలోన
సృష్టికైనా విష్ణుమూర్తి సుఖముగాను ఇంటిలోన.
దుష్టుడు కంసుని చేత దుఃఖపడాలేదా దేవా, ఎవరి గతి ఎటులానున్నదో ఈశ్వరుని కెరుగా దేవా, ఎవరి ప్రాప్త ఎటులానున్నదో.
ఈశ్వరుని దేవా, ఎవరి గతి ఎటులానున్నదో.
అంతదండి సూరులు ఐదుగురు పాండవులు
అంతదండి సూర్యుడు ఐదుగురు పాండవులు.
బలివాదికి రాజమోడి తిరగలేదా ఎండలోన, ఎవరి గతి ఎటులానున్నదో ఈశ్వరుని గెరుగా దేవా.
వెంకటపతి గారు
ఆ
యాభై రూపాయలు చదివించారు.
ఆ
వాళ్ళ పేరు ఎట్లా?
సరే పాడు.
జయాది జై భవ బోల్బల విజయ్ భవ దిగ్విజయ్ భవ.
జై
సరే సరే.
ఆగండి అవ్వ, ఒక అర్ధ గంట అయితే అయిపోతుంది. ఉన్న కథ మంచిగా ఉంటుంది. ఇంకా
అంతే.
అత్త ముత్తమ్మ పేరు చెప్పి మరి సరస్వతమ్మ గారు నూట ఒక్క రూపాయి చదివించాలి.
మరి అత్త ముత్తమ్మ గారి పేరు చెప్పి సరస్వతక్క గారు పెద్దలు ఇలా అవపడతారు. మరి మా అత్తమ్మ లేకపోయానని చెప్పని అర్తి వాళ్ళకి ఇస్తే పేరు, ఆడబిడ్డలకి ఇస్తే పేరు, తుర్తి తుల్లకాలం మాట ఇళ్ళకాలం అని అత్తగారి పేరు చెప్పి దయగల సరస్వతి అక్కగారు పేరే కొనియాడే దయగల్ల కోడలు అత్త పేరు చెప్పి అయ్యో నా అత్త నీ వెళ్ళిపోయినవా, నీ వెళ్ళిపోవంగా నీ వాళ్ళు నీ చుట్టూ ఎంతెంతో పని చేసి అయ్యో ముత్తవ్వా కోడలంటారావా కొడుకంటారా బోవా బలగమంటారావా బయలెళ్ళిపోయినావా అందరికీ విడవాసి అడవిల ఇల్లు కట్టి ఇక రాదు ముత్తవ్వా.
వెళ్ళకాలమని అవును
మరి బిడ్డ ఏం పేరు సాంబయ్య పేరు చెప్పి బిడ్డ నిరోష మరి నూట పదహారు రూపాయలు చదివించారు.
మరి బిడ్డ బిడ్డ నిరోష బిడ్డ నిరోష తండ్రి తడక సాంబయ్య పేరు చెప్పి తడక సాంబయ్య పేరు చెప్పి ప్రేమగల్ల బిడ్డ మా బాబు తినరాడు తాగరాడు చుట్టమైన ఇంటికి చూడరాడు, బాబు రుణము తీర్చుకుంటాను, మా బాబు బాగి తీర్చుకుంటారు, పెద్దలు ఎలా పడతారు వాళ్ళని చెప్పని దయగల్ల బిడ్డ నిరోష కన్న తండ్రి సాంబన్న పేరు చెప్పి ప్రేమగల్లా బిడ్డ వచ్చే నిరోష తండ్రి సాంబయ్య పేరు చెప్పినది. అయ్యో ఏడమ్మా మీ బాపు సాంబయ్య ఏలోగా వెళ్ళినాడు మీ బాపు బిడ్డ దయగల్లా బిడ్డవమ్మ నిరోష బిడ్డ నేనెళ్ళిపోయినాను నా బిడ్డ. అయ్యో బిడ్డలంటారా ఓడు సాంబయ్యా, కొడుకులంటారా ఓడు సాంబయ్యా, అందరికి విడబాసినాడు మీ బాబు,
మీ బాబు
అడవిల ఇల్లు కట్టుకున్నాడు సాంబయ్య.
ఆ అడవిలో ఇల్లు కట్టుకున్నాడు సాంబయ్య.
ఆడే కన్నా తల్లి ఆయన సాంబయ్య,
కాడే కన్నా తల్లి ఆయన సాంబయ్య.
నీకు కట్టలే చుట్టాలు ఆయన సాంబయ్య.
ఆ కట్టే చుట్టాలు ఆయన సాంబయ్య.
కన్న తండ్రి సాంబయ్య గారి పేరు చెప్పింది దయగల్ల బిడ్డ జయహాది జై భవ బుల్బుల విజయ్ భవ.
షాయ్ చెప్పండి
మరి భార్య కొమరవ్వ భర్త సారే పేరు చెప్పి యాభై ఒక్క రూపాయలు చదివించారు.
రానవ్వ, షాయ్ పట్టుకరా, షాయ్ షాయ్ పట్టుకరండి అవ్వ, షాయ్ పట్టుకరండి.
మరి దయగల్ల కొమరవ్వ అయ్యో భర్త పేరు చెప్పి నీ భర్త సారయ్యా అమ్మ నీకుండే ఇవ్వాలా, నీకు ఎంత ధైర్యం ఉండు, నీకు ఎంత క్షమలు ఉండు, అయ్యో పాపాల దేవుడే ఇక పాపగా పోయేనా, ఇంకా దుషకారి దేవుడు అయ్యో తీసుగా పోయేనా.
బాలనందర
కర్రావు తొగబడి కలిసిన ఓల్వల విజయ్ భవా నీ కొరకు నేను రావట్టే,
నీతో చూసినాది ఏతో గుంట వస్తావు.
నీతో చూసినది ఏతో వాకుంట వస్తావు.
దయగల నీ కొడుకు భీష్మన్న భీష్మ, మరి పెద్ద కొడుకు శ్రీలతవ్వ గారు, చిన్న కొడుకు శ్రీధరు, కోడలు రజితవ్వ, కుమారు వాణి, మరి పాని, మరి అదేవిధంగా బిడ్డలు అల్లుళ్ళు మోటపోతుల రాజక్క ఆనందం గారు, మరి మోతుకూరి విమలవ్వ శరబంధం గారు, ఆరెల్లి నిరర్ష మురళి గారు.
ఆహా ఆ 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
దయగల్లా బిడ్డల్లారా నా బిడ్డలు, నేనెళ్ళి పోతా ఉన్నా బిడ్డలు.
దయగల్లా బిడ్డలారా నా బిడ్డలు,
నా బిడ్డలు నా దాటి పోతా ఉండి బిడ్డలు.
నేనెల్లి పోతా ఉన్నా బిడ్డలు.
కొడుకులా కొడుకా, అయ్యో పెద్ద కొడుక చిన్న కొడుక, పెద్ద కోడలా చిన్న కోడలా, నా బిడ్డలు ఏ పండుగనే ఏ పబ్బమైనా పండుగల కంటే పండుగ ముందుగా వచ్చే పండుగ రాకిట్ల పౌర్ణానికి ఆడబిడ్డలకు ఉన్నా లేకున్నా ఆడబిడ్డలకు పుట్టిల్లు అంటే ఆశ.
ఆ ఆ ఆ ఆ
అయ్యో మా నాయన లేకున్నా మా ఉన్నది, నా తోడబుట్టి అన్నదమ్ములు ఉన్నారు, నా వదినలు ఉన్నారని
ఆ
ఆ.
రా రాకీడు పట్టుకొని వాళ్ళు మీ ఇంటికి వచ్చిన వచ్చిన బిడ్డలని నా కొడుకా మీరు చూడవద్దు కోడళ్ళు.
ఆ
వచ్చిన బిడ్డలారా
నాయన ఒక తల్లి పిల్లలు ఒక ఒక్క సంబంధము
దాటి
చూడవద్దు కోడళ్ళారా.
నీ ఇంటికి వస్తే ఆడబిడ్డలు అక్క ఇది ఉన్నది, చెల్లే ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది లేదని చెప్పి కూర్చోబెట్టగల పత్రికలు పెట్టి వాళ్ళు నవ్వుకుంటూ సాగనంపాలే కొడుకా నా కొడుకా, సంతోషముంటారి బిడ్డలకు.
అవును. ఆపి దాటి ఇంకోటి.
సాగనంపాలే కొడుక కొడుకులో సంతోషమైనాదయ్యా కొడుకులు.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా, నా దారి చూడబోకు నా కొడుకా.
నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా దారి చూడవద్ది నా కొడుక.
బలగాని వాసినాడు రామస్వామి బయలెళ్ళిపోయినాడు మీ బాపు.
బలగాని రాసినాడు రామస్వామి, బయలుపోయినాడు రామస్వామి.
అయ్యో కోడళ్ళు కోడళ్ళు నేనెళ్ళిపోతా ఉన్నా కోడళ్ళు,
అయ్యో కోడళ్ళు కోడళ్ళు నేనెళ్ళిపోతా ఉన్నా కోడళ్ళు.
మీ అత్త పైలమమ్మ కోడళ్ళు, ఇల్లు పైలమమ్మ కోడళ్ళు.
మీరు ఒక తల్లి
మీ అత్త బైలమమ్మ కోడళ్ళు, ఇల్లు బైలమమ్మ కోడళ్ళు.
బలగానికి వాసినాడు బయలెళ్ళిపోయినాడు.
బలగాని వాసినాడు బయలుపోయినాడు.
ఒక తల్లి పిల్లలు కొడక పరస్పర రక్తము.
ఒక తల్లి పిల్లలు కొడుక నా కొడుకా, మీరు కలిసిమెలిసి బతుకావాలే బిడ్డలు.
ఒక తల్లి పిల్లలయ్యా కొడుకులో
కలిసి
కూడిమాడి ఉండావాలే మా కొడుకు.
కాశీకి పోయినా గాని బిడ్డలు మీ కన్న తండ్రి కానారాడు నా కొడుకా.
పోయినా గాని కన్న నీ కన్న తండ్రి గానారాడు రామస్వామి.
అందరికి విడబాసి అడవిలో ఇల్లు కట్టాడు రామస్వామి గారి పేరు పైన దయగల బిడ్డలు.
ఆం
మరి గొప్పగా కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు గొప్పగా ఈ కథను చెప్పిస్తున్నారు.
ఆ ఆం
జయాది జై భవ దిగ్వి జై భవ.
జై బాబా.
రాజన్న పాట పాడుతాడు.
అన్న పాడతాను
దాన్న శాండ్రులే
రాజన్న నడిచింది
కథ చెప్తాను
ఏ శాండ్రులే దాన్న
సరే
అంతేనా?
ఏ
ఈయన పాడుతున్నాడు.
మరి
పాడుతున్నాడు దారా.
మంచివాడు అన్న ఒక పాట శాండ్రులే ఆయనకు దావే. ఏ నడిచిందా మళ్ళీ ఎప్పుడు చూస్తాం?
అన్న సార్ ఏమున్నాయి బాధపడతాడు అన్న.
మరి ఇద్దరు దుర్గామణిని వీరసేన మహారాజులము చేను చిలకల కాడికి వెళ్ళి పంటలు పండిస్తూ, ఎడ్లను బట్టి వ్యవసాయం చేస్తూ, నాగలు బట్టి దున్నుతూ, ఎడ్ల బట్టి మూటలు కొడుతూ పంటలు పండిస్తూ మరి ఇప్పటికి ఆరు సంవత్సరాలు అవుతున్నది.
మేము చేను చిలకల కాడికి
ఎప్పుడు బావి కాడ పనులు చేస్తున్నాము. మరి మా కథ ఇలా ఉండగా మా కథ ఇలా ఉండగా జరిగే కథ ఇలా జరుగుతున్నది.
చేను చిలకల ఉన్న చేను చిలకల కాడ ఉన్నాక ఐదు సంవత్సరాలు ఇక ఉన్నాము. ఇంకో సంవత్సరం ఇక వెళ్ళిపోతాము. అక్కడ ఉన్నాక మరి ఇక ఏం జరుగుతుందో చూడండి.
ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త పంట పైర్లు పండించుకుంటూ ధాన్యం అమ్ముకొచ్చి డబ్బు తీసుకోవచ్చు నా చేతిలో పెట్టు.
ఆ
ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త మరి ధాన్యం అమ్ముకొచ్చి డబ్బు తీసుకోవచ్చు నా చేతిలో పెడతారు.
ఆ
ఇక బాయిగడ్డ మీద పంట పైర్లు పండిస్తాను, ఎండకెండి వాన దడిసి నా కొడుకు నా బిడ్డ ఉన్నారని కష్టపడి వాళ్ళు జీవిస్తున్నారు
అన్నే ఉన్నా, అన్నే ఉన్నా.
అని
జీవిస్తున్నారు. కానీ ఏ పండుగ వచ్చినా తీతైనా మాతైనా మా వదినే మంచిది కాదు.
ఆవ్
మా వదిన మమ్మల్ని ఎన్ని బాధలు పెడతారు.
అని
మా పిల్లల కొరకు కష్టపడి బతుకుదామని ఎండకు వెండి వాన తడిసి ఎంటికలు వెంట్లు కట్టి బట్టలు వికారంగా మా రూపురేఖలు మారిన ఒక అనాథురాలుగా దుర్గామణి అంట తప్పకుండా పలికి బొక్కకుండా వద్ద మాడకుండా బతికే ఆ ధర్మాత్కురాలు.
అవును అవును ఆ
మరి కొట్టిన వాళ్ళని కొట్టదు, తిట్టిన వాళ్ళని తిట్టదు, ధర్మమే జయమనేది ఆ బాయిగడ్డ మీద జీవిస్తున్నారు.
ఆ
ఇక డబ్బు నా చేతిలో ఉన్నది, ధనం నా చేతిలో ఉన్నది.
ఆవ్
ఆ రాజు రాజకచ్చీరు వెళ్తారు, మాకేం పర్వాలేదు.
ఆహా
ఇక జీవితాంతం మేము సుఖపడతాం. కానీ కూరగాయలు పాడుగాను కమలావతి కమలసేన మహారాజు నన్ను చూస్తే ఓర్తలేదు.
ఆ ఆహా
కూరగాయలకు అర్థమైంది మా అత్త మంచిది కాదు, మా మామ చక్కటి వాడు, సలహి వాడు, చదువుకున్న పాండితుడు.
ఆవ్
ఆహా
మా మామయ్య గుణం మార్చింది మా అత్త.
అని.
మా తల్లికి మా మామకి ఎడబాటు.
ఆహా.
మా